అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ యొక్క డాన్ బాస్కో పట్టణ నిరాశ్రయ ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పరిస్థితిని తెలుసుకొని ఒకసారి మనం మనం ఒకసారి ఫేస్బుక్లో తర్వాత మన స్టేటస్లో పెట్టడం వల్ల ఒక ఒక దాత ముందుకొచ్చి మీకు ఏం కావాలి సార్ అంటే, మేడం ఒక గ్యాస్ స్టవ్ ఇవ్వండి మాకు, ఎందుకంటే వాళ్ళు భోజనం తీసుకుపోవడం తర్వాత మేము వండి పెట్టడం లేట్ అవుతుంది మేడం అని చెప్తే ఆ మేడం గారు వెంటనే స్పందించి, ఆ యాక్చువల్గా ఆమె ఎవరో నాకు తెలియదు, కాకపోతే మన యొక్క యాక్టివిటీసు, మన యొక్క స్ట్రక్చరు, మన యొక్క విధానాలు అన్ని స్టేటస్ ద్వారా తెలుసుకొని మేడం గారు మనకి ఈ రోజున, ఆమె పేరు వచ్చేసి ముత్తినేని లలితాబాయి గారు, గిరిమాజ్పేట వరంగల్ వారు ఈ రోజున మనకు గ్యాస్ పొయ్యి స్పాన్సర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మా ఫ్రెండ్స్ను కొంతమంది అడగడం వల్ల, కొంతమంది వాళ్ళ ఫోన్పే ద్వారా చేయడం వల్ల వాళ్ళందరికీ ఈ రోజున భోజనాలు కూడా వాళ్ళకి అరేంజ్ చేయడం జరిగింది. ఇదే రకంగా ఈ యొక్క కార్యక్రమాలను ఎప్పటికీ నిర్వ నిర్ నిరంతర ప్రాయంగా మరియు నిర్విరామంగా చేయడానికి మేమంతా కృషి చేస్తాం. అదేవిధంగా మేము ఒక పది నుంచి ఇరవై మంది వరకు ఒక గ్రూప్గా తయారవడం జరిగింది. మేమే డబ్బులు వేసుకొని ఈ యొక్క ఆశ్రమానికి ఏమేమి కావాలనో అవన్నీ సమకూరుస్తాము. అదేవిధంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చేస్తాము. ఎందుకంటే డాన్ బాస్కో వాళ్ళ యొక్క కార్యక్రమాలు చాలా బాగా ఉంటున్నాయి. ఎందుకంటే ఈ రోజులలో డబ్బు సంపాదించడం అనేది ముఖ్యం కాదు, డబ్బుతో పాటు ఒక దానం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, ఫ్యూచర్లో ఉంటుంది. ఇక్కడ చాలా మంది బాధలు విన్న తర్వాత నేను ముందుకొచ్చి చేయడం జరిగింది. కొంతమంది పిల్లలు డబ్బులు మొత్తం ఉన్న డబ్బులు తీసుకొని మొత్తం రాయించుకొని బయటకు వెళ్ళగొట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది వదిలేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అదే రకంగా ఇంట్లో కొంత సౌకర్యాలు లేక తల్లిదండ్రులు వెళ్ళగొట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అదే రకంగా కొంతమంది ఈ మన బిడ్డలు కానీ ఎవరు కానీ వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ మొత్తం రాయించుకొని ఇవ్వకుండా ఎక్కడన్నా పోయి బతకండి, మా ఇంట్లో అవసరం లేదని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సంస్థకు మీరు కూడా సహకరిస్తే ముందు ముందు జరగబోయేటటువంటి మంచి మంచి కార్యక్రమాలకు మేము ముందుండి మేము దీన్ని నడిపిస్తామని మేము ఒక గ్రూప్ తయారు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అవినాష్ గారు చాలా బాగా కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళందరికీ రాత్రి అనక పాలనక ఎప్పుడు పడితే అప్పుడు వీళ్ళకు ఆరోగ్యం బాగాలేకుండా ఏది బాగాలేకున్నా వీళ్ళ సహాయ సహకారాలు అందించుకుంటూ వీళ్ళకి సంబంధించినటువంటి ఫుడ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. అదే అంతేకాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు అవినాష్ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే తమ్ముడు మీ వెనుక ఎప్పటికీ నేనుంటాను. నేను వరంగల్ జిల్లాకు ఆర్ఎంపీ పిఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుని నేను. కాబట్టి నా వంతు సాయంగా ఈరోజు ఫాదర్స్ డే, ఈరోజు మా ఫాదర్ కూడా లేడు, కాకపోతే వాళ్ళ ఫాదరు ఇస్తే ఫాదర్ ద్వారా బిడ్డ ఇస్తా అంటే లేదమ్మా బిడ్డ బిడ్డ నువ్వు ఇయ్యద్దమ్మా అని చెప్పి ఆ తల్లే ఇవ్వడం జరిగింది. వాళ్ళ బిడ్డ ఇస్తాను యాక్చువల్గా ఈ లలితాబాయి వల్ల బిడ్డ ఇస్తా అంటే తండ్రి పేరు ఇస్తా అంటే వద్దు, నా భర్తకు నేనే ఇచ్చుకుంటా అని చెప్పేసి ఈ లలిత ముత్తినేని లలితాబాయి గారు గిరిమాజ్పేట ఈ రోజున ఈ యొక్క గ్యాస్ పొయ్యిని అందించడం జరిగింది. అదే రకంగా వీళ్ళకు నెల నెలకి ఏమైనా ఏమన్నా సౌక సరుకులు కానీ ఇవి కానీ మేము ఇప్పటి నుంచి మా గ్రూప్ ద్వారా మేము ఒక ఇరవై మంది గ్రూప్ అయినా కిలవరంగల్లో కొంతమంది, మా ఆర్ఎంపీలో కొంతమంది గ్రూప్ అయి ఈ రోజున దీన్ని మేము ముందుండి నడిపించి ఈ ఆశ్రమానికి ఏ విధమైనటువంటి సహాయ సహకారం అందించడానికి ముందుంటామని దీనిలో విధంగా ఈ మన మనం మన అవినాష్ గారు చాలా బాగా చేస్తున్నాడు. ఇంకో అబ్బాయి పేరేనా ఈ క్రాంతి కూడా పాపం ఇక్కడే ఉంటూ వీళ్ళకి ఏమేం కావాలో అవన్నీ చూసుకుంటూ చేసుకున్నాడు. కాబట్టి మీరందరూ దీనికి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నువ్వు మాట్లాడు. ఇక
అన్నగారు ఎప్పుడైతే మాకు మా పరిస్థితిని చూసి మాకు చాలా సహకరించారు. మధ్య మధ్యలో భోజనం చేస్తూ మాకు ఏ విషయాలు ఉంటే ఆ విషయాలలో నరేంద్ర నరేంద్ర అన్నగారు మాకు చాలా సహాయం, శ్రీనివాస్ అన్నగారు చాలా సహాయంగా మాకు ఉన్నారు.
నరేంద్ర శ్రీనివాస్
ఈరోజు మాకు స్టవ్ వేసి చాలా సంతోషకం. అందుకు వాళ్ళందరికీ వందనాలు, వాళ్ళ కుటుంబానికి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందు కూడా అన్నగారి చెయ్యి మా దాంట్లో ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
రైట్, కడి కడి
లైటర్.
ఫ్యాన్ బంద్ చేయండి. పాల ప్యాకెట్ది
ఫ్యాన్ బంద్ ఆన్ చేయాలా?
ఆన్ చేయండి.